Telugu వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
కావలిలో రైతులకు అండగా ఉంటా, ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. రైతు సంక్షేమమే ధ్యేయంగా మన మంచి ప్రభుత్వం. కావలి చరిత్రలో రైతులకు రెండో కారు పంటకు నీరు ఇవ్వడం ప్రథమమని ఎమ్మెల్యే వెంకటకృష్ణారెడ్డి అన్నారు. కావలి నియోజకవర్గంలో ప్రతి రైతుకు అండగా ఉంటానని ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అన్నారు. శనివారం కావలి పట్టణంలో కలయిక కళ్యాణమండపంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. కావలి నియోజకవర్గానికి పన్నెండు కోట్ల రూపాయలు మంజూరు కావడంతో మెగా చెక్కును ఎమ్మెల్యే అధికారులతో కలిసి ఆవిష్కరించారు. అర్హులైన ప్రతి రైతు అకౌంట్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుంది అన్నారు. కావలి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతులకు రెండో కారు పంటకు నీరు ఇవ్వడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రకృతి పులకించిపోయి సకాలంలో వర్షాలు కురుస్తున్నాయని అన్నారు. జిల్లాలో సోమశిల, కండలేరు డ్యాంలు రావడానికి కారణం టీడీపీ ప్రభుత్వం, దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అని అన్నారు. ఈ రోజు కావలి నియోజకవర్గంలో అన్ని చెరువుల్లో పుష్కలంగా నీరు ఉన్నాయన్నారు.
हमारे
అది ఓన్లీ సబ్సిడీ, అది ఓన్లీ జీలకు కానీ జనం కానీ మేము కూడా ఇంకా అవేర్నెస్ రాకపోతే నేనే నేనే ఇది బెస్ట్. అంటే వరికి ఒక లేదంటే ఆ జనం అంటే బాగా ఎత్తు పెరుగుతుంది, జీలగంటే ఎత్తు పెరుగుతుంది. అది ఇది రైతుల అవేర్నెస్ రైతులు కలిగించేదానికి రైతులు ఇప్పుడు ఆనందం.
के मंत्रीगण, यूपी भाजपा लाखों किसानों से जुड़े हुए हैं। सावन का महीना हो, काशी आज मैं ऑपरेशन सिंदूर के बाद से यही मना रहा था, दुख सहने की हिम्मत दे। काशी के मेरे मालिकों, मैंने अपनी बेटियों के सिंदूर का बदला लेने का जो वचन दिया था।
మహిళలకు అందరికీ నా నమస్కారము. ఈరోజు ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి సూపర్ సిక్స్ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకము. ఈరోజు మన రాష్ట్రం అంతా ఎంతో పండగ వాతావరణంతో రైతులకి ఉపయోగపడేటువంటి ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతూ ఉంది. దీనిలో కొన్ని మార్గదర్శకాలు మీకు నేను చెప్పదలుచుకున్నాను. ఈ పథకంలో మామూలుగా మనకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ జరుగుతుంది. అలాగే ఆర్ఓఎఫ్ఆర్ అంటే అటవీ భూమిని సాగు చేసేటువంటి రైతుల రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. అలాగే ఈనాం భూములు, ఎండో భూముల్ని సాగు చేసేవాళ్ళు వాళ్ళకి ఈ పథకం కింద అర్హత ఉంది. ఎలాగంటే.
అందరికీ నమస్కారములు. ఈ రోజున రైతులందరి యొక్క పండగ, ఆ పండగకి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతాంగానికి, రైతు సోదరులకి, స్టేజీ మీద అధిరోహించినటువంటి వివిధ పదవుల్లో ఉన్నటువంటి నాయకులకి, ముఖ్యంగా రైతుల పక్షపాతి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ పథకాన్ని మేము గెలిస్తే అమలు చేస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం రాక్షస పాలనని తరిమి కొట్టి ప్రజలందరి దీవెనలతో ఈ రోజున చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి తరుణంలో రైతులను ఆదుకునేందుకు, రైతులకు చేయూతనిచ్చేందుకు ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక్కసారి మనం పరిశీలిస్తే రైతాంగం పరంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎన్నో రకాలైనటువంటి స్కీములు పెట్టి రైతాంగం ధైర్యంగా పంటలు పండించడం కొరకు ఎన్ని రకాలైనటువంటి సహాయాలు చేయాలో అన్ని రకాల సహాయాలు చేస్తుంది. ఈరోజు మనం కొనేటువంటి ఇత్తనాలు మొదలుకొని, మనం కొనేటువంటి పిండి కట్టలు మొదలుకొని ప్రతి ఒక్కటి కూడా సబ్సిడీలో ఇస్తుండబట్టే ఈరోజు రైతాంగం ధైర్యంగా పంటలు వేయగలుగుతున్నారు. ముఖ్యంగా రైతు పక్షపాతి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విధ్వంసమైనటువంటి గత పరిపాలనలో డ్రిప్ ఇరిగేషన్ నాశనం అయింది, ఇత్తనాలు సబ్సిడీలో ఇచ్చే పరిస్థితి లేదు, నాణ్యమైనటువంటి ఇత్తనాలు ఇచ్చి అందించే పరిస్థితులు లేదు. రైతాంగానికి పంట పండించుకుంటే పండినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితులు మనం చూసాం.
సిఎంఆర్ కింద నిధులు ఒడ్లు కొన్నప్పుడు కూడా డబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ వీటన్నిటి నుంచి కూడా మార్పు తీసుకొస్తూ ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు అంచెలంచెలుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ సూపర్ సిక్స్లో మనం ఏవైతే హామీలు ఇవ్వటం జరిగిందో రైతాంగానికి ప్రతి రైతుకి ఇరవై సెంట్ల పైన భూమి ఉంటే ఎంతమంది రైతులుంటే అంతమంది రైతులకి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి హామీల మేరకు ఈ రోజున ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు ఒకే దఫా ఇవ్వకుండా సంవత్సరానికి మూడు సార్లు రైతాంగానికి ఎప్పుడు అవసరం ఉందో ఖరీఫ్ అప్పుడు కానీ, లేదా రబీ అప్పుడు కానీ, లేదా మధ్యలో కానీ వ్యవసాయ పనిముట్లు కొనుగోలు కొనుగోలు చేయడానికి, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఫర్టిలైజర్ కొనుక్కోవడానికి, పెస్టిసైడ్ కొనుక్కోవడానికి ఎప్పుడైతే అవసరాలు ఉంటాయో ఆ అవసరాలకి చేయూతగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మూడు దఫాలుగా తడవుకి రెండు వేల రూపాయల లెక్కన మూడు సార్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం యొక్క అడుగుజాడల్లో మనం కూడా నడుద్దాం. మనం ఇస్తానన్నటువంటి పద్నాలుగు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్నాలుగు వేల రూపాయలు కలిపి మన రైతాంగానికి ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్పినటువంటి అమౌంట్ని కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మూడు దఫాలుగా ఇస్తుంది. కాబట్టి ఈ పద్నాలుగు వేల రూపాయలు కూడా మూడు దఫాలుగా ఇవ్వాలనే ఒక ఆలోచనతో కేంద్రము రాష్ట్రము కలిసి ఒకేసారి రైతు అకౌంట్లో వేసేందుకు ఈ రోజున మొట్టమొదట ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై ఏడు లక్షల రైతు కుటుంబాల్లో ఈ రోజు అమౌంట్ వేయటం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు వేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు కలిపి ఈ రోజు రైతు అకౌంట్లో ఏడు వేల రూపాయలు ఈ రోజు వేస్తున్నారు. కేంద్రం ఇచ్చే రెండు వేల రూపాయలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ నలభై ఏడు వేల నలభై ఏడు లక్షల రైతాంగానికి ఐదు వేల రూపాయల చొప్పున ఈరోజు రెండు వేల నాలుగు వందల రూపాయలు రెండు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ రోజున రైతాంగం అకౌంట్లో ఇస్తున్నారు. అందరూ కూడా ఆలోచించాలి, రాక్షస పాలన పోయిందని ఆనందించాలనా, అప్పుల పాలు చేసిపోయినటువంటి రాష్ట్రాన్ని ఎలా గాడిన పెట్టాలో ఆలోచించాల్సిన పరిస్థితుల్లో ఇచ్చిన మాట తప్పకూడదు.
మాట చెప్పాము, మాట మీద నిలబడాలనేటువంటి ఒక సంప్ర సాంప్రదాయానికి నాంది పలికే ఏకైక పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్లో ఇచ్చిన పథకాలను అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ ఈ రోజున రైతాంగానికి కూడా మొన్నటి రోజున తల్లికి వందనం ఇచ్చారు. పదివేల కోట్ల రూపాయలు ఒకేసారి తల్లుల అకౌంట్లో ఇచ్చి ఆ తల్లుల వాళ్ళ బిడ్డలను చదివించుకోవడానికి కావాల్సినటువంటి అన్ని వసతుల్ని ఏర్పాటు చేసుకునే విధంగా వాళ్ళకి ఇస్తానన్నటువంటి అమౌంట్ని పదిహేను వేల రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది. ప్రతిపక్షాలకు అవగాహన లేని ప్రతిపక్షం, సబ్జెక్ట్ తెలియని ప్రతిపక్షం, వాళ్ళకి తెలిసిందల్లా దోచుకోవటం, దాచుకోవటం, దాచిపెట్టుకోవటం, ఇతర దేశాలకు డబ్బులు పంపించుకోవటం, ఇది తప్ప రాష్ట్ర ప్రజల యొక్క బాగోగులు తెలియనటువంటి ప్రభుత్వాలు ఐదేళ్ళు దురదృష్టం కొద్దీ వాళ్ళు మనం భరించాం. ఈరోజు సుపరిపాలనలో ఈరోజు మంచి ప్రభుత్వాన్ని మన ప్రజలందరూ కూడా ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పటికీ కూడా కానీ ఎన్నుకునే నాటికి రాష్ట్రం విధ్వంసం అయిపోయింది. ఏ పథకానికి లేకపోయినా డబ్బులు నిర్వీర్యమైపోయినాయి. ఎక్కడ చూసినా డబ్బులు లేనటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రానికి ఒకే ఒక దేవుడు అది చంద్రబాబు కాబట్టే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెట్టగలుగుతున్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ లో లేకుండా ఉండి ఉంటే ఈ రోజు అప్పులు పాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ ని కేంద్ర ప్రభుత్వం పరిపాలించే స్థితికి దిగజార్చింది వైఎస్ఆర్సీపీ పార్టీ. దీని అందరూ కూడా మనం అధ్యయనం చేసుకోవాలి. మన కుటుంబ సభ్యులకి, మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత కష్టపడుతుంది, చంద్రబాబు నాయుడు ఎంత ఈ వయసులో ఎంత కష్టపడుతున్నాడు, తన తపన వెనుకున్నటువంటి బాధ ఏందో మనందరం కూడా గుర్తించాలి. ప్రజలందరికీ కూడా మనం మోటివేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్ని పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ధైర్యాన్ని ప్రజలకు నూరిపోస్తూ అప్పులు పాలైనటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టుకుంటూ చెప్పినటువంటి పథకాలను, పెన్షన్లు ఒకటో తేదీ ఒకటో తేదీ ఉదయం తొమ్మిది గంటల కల్లా ఈరోజు వాళ్ళ ఇంటికి అమౌంట్ చేరుస్తున్నారు. అదేవిధంగా నిన్న కూడా తల్లికి వందనం ఇచ్చాం. ఈ రోజున అన్నదాత సుఖీభవ కింద ఏడు వేల రూపాయలు ఈ రోజు అకౌంట్లో వేసాం. మళ్ళా జనవరిలో ఇంకొక ఏడు వేల రూపాయలు, ఆ తర్వాత మార్చిలో ఆరు వేల రూపాయలు, మొత్తం మీద సంవత్సరానికి ఒక్కసారి మూడు దఫాలుగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఇస్తే అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తూ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలున ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి మన అందరం కూడా ఆలోచించండి. అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రకృతి కూడా రాక్షసుడు సంహరించినప్పుడు ప్రకృతి ఎట్లా పులకించి పూల వర్షం కురిపిస్తుందో, చిరుజల్లులు కురుస్తున్నాయో, ఈ రోజున ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా ప్రకృతి రూపంలో, వర్ష రూపంలో ఆంధ్రప్రదేశ్ శుద్ధి చేసి రాజు ఎక్కడికి పోతే అక్కడ సస్యశ్యామలంగా ఉంటుంది అనేది నానుడులాగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఉండబట్టే ఈ రోజు ఎండాకాలంలోనే ఈ రోజున శ్రీశైలం డ్యాము నిండింది. శ్రీశైలం నుంచి ఈ రోజు నాగార్జున సాగర్ నీళ్లు వస్తున్నాయి. ప్రకాశం బ్యారేజ్ నిండింది, పులిచింతల నిండుతుంది. ఈ రోజు సోమశిలకి ఈ రోజు ముప్పై ఐదు టీఎంసీల నీళ్లు దేశ చరి-, రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేకుండా ఈ రోజున రోజుకి ఒకటిన్నర టీఎంసీ నీళ్లు ఈ రోజు సోమశిలకు నీళ్లు వస్తున్నాయి. అంటే నిన్నటి రోజున మన కా-, నెల్లూరు జిల్లా చరిత్రలో, రైతాంగ చరిత్రలో ఐదు లక్షల ఎకరాలు రెండో పంట వేసిన సంవత్సరం ఏదన్నా ఉందంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ మంచి ప్రభుత్వం ఉన్నటువంటి పరిపాలనలో, చంద్రబాబు గారి నాయకత్వంలో, శుభ్ర పరిపాలనలో ఈ రోజున ఈ రోజు రైతాంగం చాలా ఆనందంగా ఉంది. ఒక్కసారి ఇక్కడ ఉన్న రైతాంగం చూడండి, నిరంతరం కూడా మీరు రైతాంగం అంతా కూడా పంటలు పండించుకోవడం మీకు తెలిసినటువంటి పరిస్థితి. గత ఐదేళ్లలో రైస్ మిల్లర్లు కావలికి సంబంధించినటువంటి ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కుమ్మక్కై బస్తాకి ఎనిమిది కేజీలు, తొమ్మిది కేజీలు రేటు రానియకుండా వాళ్ళు ప్రైవేట్గా అమ్ముకునేటట్టు దుర్మార్గంగా చేస్తే రైతులు రోడ్ల మీద పనుకున్న పరిస్థితిని మీరు మర్చిపోయారో ఒక్కసారి ఆలోచించమని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున సీఎంఆర్ కింద మీరు ఒడ్లు అమ్మితే విత్ ఇన్ the ఇరవై నాలుగు గంటల్లో మీ అకౌంట్లకు డబ్బులు వేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ఫ్రంట్ ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వం అని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.